అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు భీష్మ ఏకాదశి గురించి తెలుసుకునే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మాఘమాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి తిథిని జయ ఏకాదశి అని పిలుస్తారు. ఈసారి జయ ఏకాదశి ఫిబ్రవరి ఏడు రాత్రి తొమ్మిది ఇరవై ఆరు గంటలకు ప్రారంభమవుతుంది. మరుసటి రోజు అంటే ఫిబ్రవరి ఎనిమిదవ తేదీన రాత్రి ఎనిమిది పదిహేను గంటలకు ముగియనుంది. ఉదయం తిథిని పరిగణలోకి తీసుకుంటారు కాబట్టి ఫిబ్రవరి ఎనిమిదవ తేదీన శనివారం నాడు జయ ఏకాదశి వ్రతం జరుపుకోనున్నారు. ఇదే రోజున సర్వార్థ సిద్ధి యోగం ఏర్పడుతుంది. ఈ సమయంలో మనం ఏ పని చేసినా తప్పకుండా విజయం సాధిస్తాము. హిందూ పురాణాల్లో మాఘమాసానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. ఈ నెలలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి తిథిని జయ ఏకాదశి అంటారు. ఈ పవిత్రమైన రోజున విష్ణుమూర్తికి ప్రత్యేక పూజలు నిర్వహించి ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం వల్ల ప్రతికూల శక్తుల ప్రభావం నుంచి తప్పించుకోవచ్చని, భక్తులకు ఏడు జన్మల పాపాల నుంచి విముక్తి లభిస్తుందని, మరణం అనంతరం మోక్షం లభిస్తుందని పండితులు చెబుతారు. అంతేకాకుండా ఈరోజు ఉపవాస దీక్ష ఆచరించిన వారికి కష్టాలన్నీ తొలగిపోతాయని పద్మపురాణంలో పేర్కొనబడింది. మనం చేసే ప్రతి ఒక్క పనిలో మంచి విజయం సాధించే అవకాశం ఉంది. ఇదిలా ఉండగా ఈసారి ఏకాదశి ఉపవాసం ఎప్పుడు ఉండాలి, ఏకాదశి పూజకు అనుకూలమైన సమయం ఏది, ఈ ఏకాదశి విశిష్టలేమిటి, విశేషాలను ఇప్పుడు తెలుసుకుందాము. పూజా విధానం. జయ ఏకాదశి రోజున సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానం చేయాలి. నారాయణుడి విగ్రహాన్ని ఏదైనా పళ్ళెంలో పసుపు బట్టపై ఉంచాలి. శ్రీ మహావిష్ణువును స్మరించుకుంటూ ధూపం దీపం వెలిగించాలి. అనంతరం చందనం, పండ్లు, పసుపు రంగు పువ్వులు, నువ్వులు సమర్పించాలి. ఉపవాస వ్రతాన్ని ప్రారంభించి ఏకాదశి కథ చదవాలి. ఉపవాసం ఉండే రాత్రి వేళల్లో పండ్లు తినవచ్చు. ఆ మరుసటి రోజు ద్వాదశి రోజున స్నానం చేసి పేదలకు మన శక్తి సామర్థ్యాల మేరకు దాన ధర్మాలు చేయాలి. అనంతరం ఉపవాస వ్రతాన్ని విరమించాలి. ఉపవాసం ఉండేవారు చాలా ప్రశాంతంగా ఉండాలి. ఎవరిపైనా కోపం ప్రదర్శించకూడదు. ఆ రోజు సాత్విక ఆహారం మాత్రమే తీసుకోవాలి. భీష్మ ఏకాదశి విశిష్టత. హిందూ మత విశ్వాసాల ప్రకారం మాఘమాసంలోని శుక్లపక్షంలో వచ్చే జయ ఏకాదశి రోజున ఉపవాసం ఉండేవారికి పాపాల నుంచి విముక్తి లభించడమే కాక కష్టాల నుంచి ఉపశమనం లభిస్తుంది. అంతేకాకుండా ఆర్థికపరమైన ఇబ్బందులన్నీ తొలగిపోతాయని పండితులు చెబుతారు. దుష్ట శక్తులు, పిశాచాల ప్రభావం అనేది ఎప్పటికీ ఉండదని చాలామంది నమ్ముతారు. దక్షిణ భారతంలో జయ ఏకాదశిని భీష్మ ఏకాదశి అని కూడా పిలుస్తారు.
శ్రీ విష్ణువుకు ప్రత్యేక పూజలు. జయ ఏకాదశి రోజున ఉపవాసం ఉండటం వల్ల దారిద్ర్యం తొలగిపోయి ఐశ్వర్యం, ఆరోగ్యం లభిస్తుందని పురాణాల్లో పేర్కొనబడింది. హిందూ గ్రంథాల ప్రకారం శ్రీకృష్ణుడు ధర్మరాజు యుధిష్ఠిరునికి జయ ఏకాదశి రోజున ఉపవాసం ఉండాలని చెప్పాడు. అందుకే ఈ ఆ రోజున శ్రీ మహావిష్ణువును పూజిస్తారు. విష్ణువుతో పాటు లక్ష్మీదేవిని, తులసి చెట్టును పూజించాలి. పురాణాల ప్రకారం ఓ రోజు ఇంద్రుని సభలో ఒక గంధర్వుడు పాట పాడుతున్నాడు. అయితే ఆ సమయంలో తన మనసును ప్రియురాలుని స్మరించుకోవడం ప్రారంభించింది. ఈ కారణంగా తన లయ తప్పింది. దీంతో ఇంద్రుడు ఆగ్రహించి గంధర్వుని, అతని భార్యను పిశాచాలకు పుట్టాలని శపిస్తాడు. దీంతో వారిద్దరూ చాలా బాధపడతారు. ఆ బాధలో వారు ఏమీ తినకుండా ఉపవాసం ఉంటారు. అలా వారికి తెలియకుండానే జయ ఏకాదశి రోజున ఉపవాసం ఉండటం వల్ల వారికి శాపం నుంచి విముక్తి లభిస్తుంది. అప్పటి నుంచి జయ ఏకాదశి నాడు తప్పకుండా ఉపవాస వ్రతాన్ని ఆచరించడం ప్రారంభించారు. కురుక్షేత్ర యుద్ధ సమయంలో నిలువెల్లా గాయపడిన భీష్ముడు అంపశయ్య మీద ఉన్న సమయంలో ధర్మరాజుకి విష్ణు సహస్రనామాన్ని బోధించిన అనంతరం స్వచ్ఛంద మరణమనే వరంతో విష్ణు సాయుధ్యాన్ని పొందుతాడు భీష్ముడు. ఆయన భక్తికి మెచ్చిన కృష్ణ పరమాత్మ అష్టమి మొదలుకొని ద్వాదశి వరకు గల ఐదు రోజులు భీష్మ పంచకంగా ప్రసిద్ధికెక్కుతాయని, ముఖ్యంగా భీష్ముని మరణానంతరం వచ్చిన ఏకాదశి భీష్మ ఏకాదశిగా పరమ పవిత్రమైన రోజుగా ప్రసిద్ధికెక్కుతుందని వరమిచ్చాడు. ఈ భీష్మ ఏకాదశినే జయ ఏకాదశి అని కూడా పేరు. ఎందుకంటే ఈరోజు ఏ కార్యం తలపెట్టినా అది ఖచ్చితంగా విజయవంతం అవుతుందని నమ్మకం. ఈ రోజున శ్రీ మహావిష్ణువుడు భీష్ముడు బోధించిన విష్ణు సహస్రనామాలతో పూజించిన పాండవులు కురుక్షేత్ర యుద్ధంలో విజయం సాధించారని ప్రతీతి. అటువంటి విష్ణు సహస్ర పారాయణం ఎంతో విశిష్టమైనది. ఇక ఈ భీష్మ ఏకాదశి నాడు విష్ణు సహస్రనామం పఠిస్తే అనేక శుభాలు కలుగుతాయి. ఈ రోజున శ్రీ మహావిష్ణువుని పూజించిన వారికి స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందని పెద్దల విశ్వాసం. తండ్రికి ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడం కోసం జీవితాంతం బ్రహ్మచారిగా ఉన్న భీష్ముడికి ఈ పర్వదినాన తర్పణం వదిలితే సంతాన ప్రాప్తి కలుగుతుందని, సంతానం ఉన్నవారి పిల్లలకు సద్బుద్ధులు కలుగుతాయని విశ్వాసం. భీష్ముడు ప్రవచించిన విష్ణు సహస్రనామ స్తోత్రం ఇప్పటికీ జనుల నోట నర్తిస్తూనే ఉంది. ఆయన దివ్యవాణి విశ్వవ్యాప్తమై ప్రతిధ్వనిస్తూనే ఉంది. విష్ణు సహస్రనామ పఠనం సర్వదుఃఖహారం, సకల శుభకరం. ఆ నామావళిలోని ప్రతి అక్షరము దైవ స్వరూపమే. ప్రతి నామము మహామంత్రమే. అది అజరామరం. భీష్మ ఏకాదశిన అంతర్వేది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో స్వామివారికి కళ్యాణం, అన్నదానం, సత్యనారాయణ స్వామి ఆలయంలో, సింహాచలం నరసింహస్వామి ఆలయంలో, యాదగిరిగుట్ట
భద్రాచలం రాములవారి ఆలయంలో,
ప్రత్యేక పూజాది కార్యక్రమాలను నిర్వహిస్తారు. ఈ రోజు చేసే ఉపవాసం అత్యంత ఫలదాయకమని, ఈ రోజున తలపెట్టిన కార్యక్రమాలు జయప్రదం అవుతాయని పెద్దలు చెబుతారు. మాంసం, వెల్లుల్లి, ఉల్లిపాయ, కాయధాన్యాలు వంటి వాటికి దూరంగా ఉండాలి. ఈ రోజున ఉపవాస దీక్ష చేపట్టాలి. ద్వాదశి వరకు బ్రహ్మచర్యం పాటించాలి. ఏకాదశి రోజున ఇంటిని శుభ్రం చేయకూడదు. ఎందుకంటే చీమలు, పురుగులు వంటివి చంపే అవకాశం ఉంటుంది కాబట్టి తెల్లవారుజామునే నిద్ర లేవాలి. మధ్యాహ్నం కునుకు తీయరాదు. ఉపవాసం చేసిన వారు భగవంతుడి కీర్తనలు చేస్తూ రాత్రంతా జాగారం చేయాలి. జుట్టు కత్తిరించకూడదు. ఎవరిని కించపరిచే విధంగా మాట్లాడకూడదు. విష్ణు సహస్రనామాలు, భగవద్గీతను పఠించడం మంచిది. పేదవారికి, ఆకలి అన్నవారికి ఈరోజు అన్నం పెట్టడం పుణ్యప్రదం. పూజకు విష్ణుమూర్తి పటాన్ని పసుపు, కుంకుమలు, తామర పువ్వులు, తులసి దళాలు, జాజిమాలతో అలంకరించాలి. విష్ణు అష్టోత్తరం, నారాయణ కవచం, శ్రీమన్నారాయణ హృదయం, విష్ణు సహస్రనామాలు లేదా విష్ణు పురాణం పఠించాలి. లేదంటే కనీసం ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షరి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. అనంతరం ఆవునేతితో పంచహారతి ఇవ్వాలి. దేవాలయాల్లో విష్ణు అష్టోత్తరం, సత్యనారాయణ వ్రతం, బ్రహ్మోత్సవ దర్శనం, లక్ష తులసి పూజ వంటివి నిర్వహించడం ద్వారా శుభ ఫలితాలు చేకూరుతాయని పెద్దలు చెబుతారు. ఈ నెల ఎనిమిదవ తేదీన భీష్మ ఏకాదశి పర్వదినాన్ని దేశవ్యాప్తంగా అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. ఈ రోజున భీష్మ పితామహుడు తన దేహాన్ని విడిచిపెట్టి స్వర్గానికి తరలి వెళ్ళిన శుభ సందర్భం కావడం విశేషం. భీష్మ ఏకాదశి పర్వదినాన శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవికి పూజలు చేయడం అనేది సాంప్రదాయం. ఈ రోజున అనేక శుభకార్యాలు సైతం ప్రారంభించడానికి అనువైన శుభముహూర్తం ఉంటుంది. భీష్మ ఏకాదశి రోజున దాన ధర్మాలు చేయడం ద్వారా కూడా మనం అనేక పుణ్యాలు పొందవచ్చు. ముఖ్యంగా బ్రాహ్మణులకు గోదానం చేయడం, ఈరోజు బీదలకు అన్నదానం చేయడం, వస్త్రదానం చేయడం ద్వారా పుణ్యగతులు పొందే అవకాశం ఉంటుంది. బట్టలు, డబ్బు, ఆహారం, అవసరమైన వస్తువులను దానం చేయడం శుభప్రదంగా భావిస్తారు. భీష్మ ఏకాదశిని జయ ఏకాదశి అని కూడా పిలుస్తారు. Thank you for watching. Please subscribe my channel.